హలో అండి, అందరికీ నమస్తే. Dhyanaprastham గురువు గారికి నమస్సుమాంజలి. నా పేరు లక్ష్మి. మేము నార్త్ క్యారోలినా అమెరికాలో ఉంటాము. నేను వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీరు. అయితే నాకు ఈ Dhyanaprastham గురువు గారితో కలిగిన పరిచయం, నా ఎక్స్పీరియన్సెస్ కొన్ని షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. మామూలుగా నేను వీడియోస్ ఎప్పుడు చేయను, సో సారీ ఏమన్నా తప్పులుంటే. అదేంటంటే లైఫ్లో ఏంటంటే అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేకపోవడం ఏమిటి అన్నదానికి నేనే మంచి ఎగ్జాంపుల్గా ఉండేదాన్ని. ఒకప్పుడు ఉద్యోగం ఉంది, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, మంచి ఇల్లు ఉంది, మంచి కుటుంబం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కూడా ఎప్పుడు ఏదో లేని దాని మీదే ఫోకస్, ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో సాధించాలి అని ఎప్పుడు రెస్ట్లెస్గా ఉండడము, దానివల్ల అనవసరంగా కోపము, చికాకు, ఎప్పుడు మనశ్శాంతి లేకుండా ఉండడము, ఏదో కోల్పోయినట్టు బాధలో ఉండడము, ఇట్లా ఉండేదాన్ని. చివరికి అది ఎలా ఎలాంటి స్టేజ్కి వచ్చిందంటే డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాల్సిన స్టేజ్లో స్టేజ్కి వచ్చింది. వాళ్ళు కూడా ఏవో టాబ్లెట్స్ అవి, మీరు బార్డర్ లైన్ డిప్రెషన్లో ఉన్నారు అని టాబ్లెట్స్ అవి ఇస్తే కూడా నేను అమ్మో ఇదంతా ఒకసారి ఇవన్నీ వాడడం మొదలు పెడితే ఇంకా అదే అలవాటు అయిపోతుంది, మంచిది కాదు అని అవన్నీ ఏం వాడకుండా ఇక ఎలాగైనా నన్ను నేనే ఫిక్స్ చేసుకోవాలి ఈ విషయంలో అని ప్రయాణం మొదలు పెట్టాను అనమాట. అలాగే నాకు ఎప్పుడూ చాలా ప్రశ్నలు ఉండేవి. ఏంటి మనం అసలు ఎందుకు వచ్చాం ఈ భూమి మీదకి, ఏంటి మన పర్పస్, అసలు ఎందుకు లైఫ్, అసలు ఏంటి ఇదంతా, ఈ భూమి ఇదంతా ఎవరు ఇలా కనిపెట్టారు, ఎవరు మనుషుల్ని పుట్టించారు, ఇలా రకరకాల ప్రశ్నలు రకరకాల ప్రశ్నలు ఉండేవి. వాటి వల్ల నేను చాలా పుస్తకాలు చదివేదాన్ని. రకరకాల ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడము, పాడ్కాస్ట్లు చూడడము, వీడియోలు వినడము, ఇలా చేసేదాన్ని. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ స్పిరిచువల్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా వేరే గురువు గారులకు పరిచయం చేయడము ఇదంతా జరిగింది. ఏవో కొన్ని ధ్యాన మార్గాలు మొదలుపెట్టి అవన్నీ నా స్కెడ్యూల్ కుదరక, వర్కౌట్ అవ్వక ఆపేయడము ఇదంతా జరిగింది. ఎవరితోనూ నేను అంత ఈజీగా కనెక్ట్ అవ్వలేకపోయాను అనమాట ఈ జర్నీలో. ఇలా చేస్తూ ఉండగా ఉండగా ఎందుకో ఒకసారి శ్రీ సన్నిధి ఇంటర్వ్యూలు చూడడం కూడా అలవాటైంది, ఒక ఫ్రెండ్ ఎవరో ఫార్వర్డ్ చేస్తే. అలా చూస్తూ ఉంటే ఓ రోజు అనుకోకుండా గురువుగారి Dhyanaprastham గురువు గారి ఇంటర్వ్యూ వచ్చింది. దాంట్లో పంచభూత బీజాక్షర ధారణ ధారణా మార్గం గురించి చెప్పారు. ఆ తర్వాత అంటే మూలాధార నుంచి విశుద్ధి వరకు బీజాక్షర ధారణ, ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్పు ఆ, పంచ తన్మాత్ర ధారణ, ఆ, విశుద్ధి నుండి జ్ఞానచక్రం వరకు ఇట్లా చెప్తే ఆ, నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. ఆ, అసలు ఈ మెథడ్ నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు. ఆ, నాకు చాలా మంచిగా అనిపించింది. అది కూడా చేయడానికి ఎక్కువ సమయం పట్టదు. మనకున్న వెరీ టైట్ టైం స్కెడ్యూల్లో పది పదిహేను నిమిషాల్లో చేయగలమని చెప్తున్నారు. అది కూడా మనకి పంచభూతాల మీద గౌరవం ఉంది, అలాగే మన వేదాలు, బీజాక్షరాలు, ఈ నాలెడ్జ్ దీని అంతటి మీద కూడా గౌరవం ఉంది. సో గురువుగారు బాగా చెప్తున్నారని నేను వెంటనే కనెక్ట్ అయిపోయాను. ఆ, ఇదేదో ట్రై చేసి చూద్దాము అనిపించింది. దాంతో నేను గురువుగారిని కాంటాక్ట్ చేయడము, ఆయన ఓకే చేయొచ్చమ్మా, ఇంటి దగ్గర నుంచినా పర్వాలేదు అని పర్మిషన్ ఇవ్వడము, దాంతో నేను మొదలు పెట్టడము జరిగింది. ఒక రెండు నెలలు పంచభూత బీజాక్షర ధారణ చేశానండి. ఆ, వీలైనప్పుడల్లా, అంటే ఎర్లీ మార్నింగ్ తప్పకుండా చేసేదాన్ని. ఈవినింగ్ ఒక్కోసారి కుదిరేది, కుదిరేది కాదు. అందుకని రెండు నెలలు చేశాను, నలభై రోజులే చేయమన్నా. ఆ, ఫస్ట్ గమనించిన చేంజ్ ఏంటంటే బాడీలో చాలా ఎనర్జీ, ఆ, నీరసం అన్నది పోయింది. ఆ, నీరసం లేదు అసలు. ఆ, విటమిన్ టాబ్లెట్లు కనీసం రోజుకు రెండు మూడు మింగేదాన్ని, అది ఇదేని వాటి ధ్యాసే లేదు. ఆ, మెట్లు ఫాస్ట్గా ఎక్కగలగడం, దిగగలగడం, ఆ, మోకాళ్ళ నొప్పులు అన్నవన్నీ కొంచెం ఆ, తగ్గడం, ఇవన్నీ గమనించాను. ఆ, ఇది బాగుంది అనిపించింది. తర్వాత ఆ, రెండు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ గురువు గారికి ఫోన్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళమన్నారు. అందుకని పంచతన్మాత్ర కూడా మొదలు పెట్టాను. అది కూడా చాలా బాగా జరిగింది. అది రెండు నెలలు ఇంచుమించు యాభై రోజులు చేశాను. చేసిన తర్వాత ఇంకా చాలేమో అని నాకే అనిపించి మళ్ళీ గురువు గారికి ఫోన్ చేస్తే ఇక తురియ ధ్యానంలో మరి మీరు మొదలు పెట్టచ్చు, చేయొచ్చు అన్నారు. అట్లా మొదలు పెట్టాను అనమాట. ఇప్పుడు నేను తురియ ధ్యానంలో ఉన్నానండి. ఆ, చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు ఇదొక బ్లెస్సింగ్ నాకైతే మాత్రము. అసలు నేను మనశ్శాంతి కోసం మొదలు పెట్టాను, ఆరోగ్యం గురించి మొదలు పెట్టలేదు. కానీ ఆరోగ్యం కూడా బాగుపడింది, మనశ్శాంతిగా ఉంటుంది, ఆ, ప్రశాంతంగా ఉంటుంది. ఇంతకు ముందు చిన్న చిన్న విషయాలు కోపం వచ్చేది, ఇప్పుడు అసలు ఏం రావట్లేదు. అందరితో డీలింగ్స్ కానీ, ఇంట్లో కూడా ముఖ్యంగా పిల్లలు కూడా ఏంటి ఈ మధ్య నువ్వు అని మమ్మల్ని ఏం తిట్టట్లేదు ఇలా కూడా అంటున్నారు. చాలా బాగుంది. ఆ, అనుకోకుండా నేను ఇలా ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న సమస్యలు ఆలోచిస్తే ఏంటి అప్పుడు అంత ఎందుకు, దేని గురించి నేను అంత బాధపడ్డాను అన్నది ఇప్పుడు నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. ఆరోగ్యం కూడా బాగుంది, అన్ని రకాలుగానే బాగుంది. అసలు తురియ ధ్యానంలో కూర్చోగలుగుతున్నాను నేను అరగంట, అసలు లేవబుద్ధి కూడా కావట్లేదు. కానీ ఇంక నాకు ఆఫీస్ టైము పొద్దున్నే కుదరదు కాబట్టి ఇక తప్పట్లేదు, అంత బాగుంటుంది. ఆ, అలాగే నేను ఎక్స్పీరియన్సెస్ అనేవి ఏమి ఉంటాయని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత స్టార్ట్ చేసినప్పుడు. కానీ కొన్ని మంచి మంచి అనుభవాలు కూడా జరుగుతున్నాయండి దీంట్లో. ఆ, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట, ఇది ఎందుకు ఇలా జరిగింది అని ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుంది.
అంత బాగుంది. సో ఇది ఇంకా నేను కంటిన్యూ చేస్తాను ఈ తురియ ధ్యానం ఎన్నాళ్ళైతే అది. ఇప్పుడు ఇది నా లైఫ్లో పార్ట్ అయిపోయిందండి. ఒక్కసారే చేసిన రోజుకి ఇది నా లైఫ్లో పార్ట్ అయిపోయింది. నాకు అందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని మాత్రం నేను చెప్పగలను. సో Dhyanaprastham గురువు గారు నాకు జీవితంలో లభించిన ఒక వరంలాగా నేను భావిస్తున్నాను. దీనివల్ల నాకు జరిగిన ఉపయోగం అయితే అంతా ఇంత కాదు, చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అందుకే షేర్ చేయాలి ఎలా అయినా అని నేను యూజువల్గా వీడియోలు చేయనని చెప్పాను కదా, షేర్ చేయాలి అందరికీ తెలియాలని చేస్తున్నాను. చాలా బాగుంది, thanks అండి. నమస్తే గురువుగారు, మీకు మాత్రం ధన్యవాదాలు. Thank you so much.